కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ పైసలు చేస్తున్నారు మీదే దొంగనాడు మళ్ళీ వచ్చి పెద్ద మాటలు చెప్తున్నాను బండి బండి చేస్తా లేకుండా తెలియవాడుతున్నారు ఎన్ని బిల్డింగ్ ఎన్ని గంటలు ఇలీగల్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని గంటలు ఎప్పుడైనా కూడబట్టినావా సిహెచ్ఎంసి పైసలు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నావు నువ్వు ఎవరి కూడా నువ్వు ఏం పని చేస్తున్నావు నువ్వు వాళ్ళ పైసలు వచ్చులు చేసుకోవడం ఇంటికాడ కూర్చోవడం నువ్వు అని చెప్తే పని చేయడం అంతే తప్ప జిహెచ్ఎంసీకి అరే పైసలు వస్తాయి కదా జిహెచ్ఎంసీ డెవలప్ చేస్తుంది నీ అసలు పైసలు తినేస్తే ఎవడు ఎవడు చేయాలి అంటే నేను ఉంటా లేకపోతే వెళ్ళిపోతావు ఆ మాట అంటున్నావు కదా అంటే వెళ్ళిపోతా వెళ్ళిపోవాలి ఎవరి గురించి మాత్రం గురించి చేస్తాలో పని ఎంత అన్నయ్య మీరు నేను మేము ఎందుకు వచ్చినాం మీడికి అరే పని చేయండి లో లేయింగ్ ఏరియాలో నేను ఈ రోజు వర్షాలు వస్తున్నాయి దాని మీద పని చేయమని చెప్తున్నాం మేము మేము ఎవ్వరిని ఒక రూపాయి అడగము మేము ఎవ్వరిని అతడు ఉంటే ఇంకా రూపాయి సాయం చేస్తాను నేను అట్లాంటివి విడిచిపెట్టి నువ్వు మాకే డాగేస్తున్నావు ఇంత అన్యాయం అండి ఇది మళ్ళీ గవర్నమెంట్ పైసలు కట్టనీయము నీ ఇష్టం ఉంటే గరీబు ఉంది ఆ యాభై గజాలు అరవై గజాలు దాగుంటే అక్కడ పై పూల కొడతావు పెద్ద పెద్ద వెయ్యి గజాలు రెండు వేల గజాలు ఉంటే అవి కూల కొట్టావు అక్కడ పైసలు తీసుకుంటారే వెళ్ళిపోతాను నేను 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 నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా మనం కలిసి పనిచేద్దామని ఇప్పటిదాకా మీటింగ్లో మాట్లాడారు మాట్లాడినాక నువ్వు మళ్ళీ నువ్వు నాకు బెదిరిస్తా అంటే ఎట్లా గరీబోలు ఇల్లు కూడా తప్పమైనా మేనంటే ఎట్లా జాగ్రత్త పనిచేయండి నాకు అది నాకు ఎవరో చెప్తే పని చేస్తా లేకపోతే ఇది కాదు నేను ఈ ఎమ్మెల్యే ఉన్నా నేను హానెస్ట్గా నేను కూడా పనిచేస్తాను మీరు కూడా మీరు కూడా పనిచేస్తున్నప్పుడు చేయాలి నా రిక్వెస్ట్ అది ಕಾಲು ವಚ್ಚಿ ನನ್ನ ದಬಾಲ್ಸ್ ಅಂತ ನೀವು ಒಪ್ಪು ಗಾಂಧಿ